Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బైంసా మండల కేంద్రంలోని గడ్డన్న కాక గారి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బైంసా మండలంలోని కుంభీ గ్రామంలో సుమారు నాలుగు లక్షల రూపాయలు, కోతులుగాం గ్రామంలో ఏడు లక్షలు, తిమ్మాపూర్ గ్రామంలో మూడు లక్షలు, వానలపాడు గ్రామంలో ఐదు లక్షలు సిఆర్ రోడ్డు పనులు ప్రొసీడింగ్ కాపీలను అందజేయడం జరిగిందని, నిధులు మంజూరు చేసేందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మన నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గౌరవనీయురాలు సీతక్క కృషి చేశారని ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ముధోల్ మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి.
మోసపూరితం అని అంటున్నారో, మోసం అంటే తెలివని బీజేపీ లేకపోతే మోసం చేసే బీజేపీ మాకు అర్థమైతలేదు. ఎందుకు అని అంటే పది సంవత్సరాలలో మీరు ఎన్ని కోట్లు ఉద్యోగాలు ఇచ్చారు యువకులకు. ఇంకొకటి, రైతుల మీద మీరు జీవెక్కించిన వాళ్ళు మినిస్టర్ కొడుకు ఆనాడు అరెస్ట్ చేసి అంత మీకు దమ్ము లేక ఇవాళ రైతులకు ఏదో అన్యాయం చేస్తున్నారు అని అంటున్నారు. మరి చేతగాని వాళ్ళు ఇవాళ వరకు కూడా మహారాష్ట్రలో ముఖ్యమంత్రిని నియమించుకున్న వాళ్ళు ఇవాళ మాకు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది అని అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఏమిటి అని అంటే ఇవాళ వరకు ఏ రాష్ట్రంలో అయినా, ఉత్తరప్రదేశ్లో కానీ, ఎక్కడైనా గుజరాత్లో కానీ నువ్వు రైతులకు ఇప్పటి వరకు ఈ ఇరవై ఒక్క వెయ్యి కోట్లు నువ్వు ఖర్చు పెట్టలేదు రుణమాఫీకి. రైతు రైతుగానే ఉంచుదామన్న ఈ ఉద్దేశంతో ఇవాళ పత్తికి నువ్వు ఇంకా ఎంఎస్పి ఎందుకు పెంచలేవు? మరి ఎంఎస్పి పెంచుతారు, ఇట్లా నాటకాలు ఆడి ఎనిమిది నుంచి పన్నెండు అంటారు. మరి మీరు ఏదైతే దమ్ముంటే రైతు మ్యాచర్ కూడా లీడింగ్ తీసుకెళ్ళాలి. కానీ ఏదో కాంగ్రెస్ పార్టీ ఏమి చేస్తలేదు అని అంటే కాంగ్రెస్ పార్టీ చెయ్యండి. రాష్ట్రంలో మీరు జిఎస్టి రైతులకు ఎంతో ముంచుతున్నారు. ఈ జిఎస్టీలా కేంద్రంలో దమ్ముంటే కేంద్రంలో జిఎస్టి రైతుల కోసం తక్కువ చేయండి. పెస్టిసైడ్ కానీ ఎరువులకు కానీ పద్దెనిమిది వందల నుంచి మీరు పొటాస్ సంచి అమ్ముతున్నారే, కొద్దిగా ఆలోచించుకోండి. రైతుల కోసం ఏం చేస్తున్నాం అనటం కాదు, రైతుల కోసం ఇప్పటి వరకు ఏమి చేసినా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన నుంచి హాస్పిటల్లో ఏది ఏమైనా ఇవాళ వరకు సీఎం రిలీఫ్ ఫండ్ లో డైరెక్ట్ పేషెంట్లకు ఇస్తున్నారు. అయితే ఇటువంటి చేస్తున్నప్పుడు హైడ్రా అన్నావు, హైడ్రాకు నీకు సంబంధం లేదు. ఇక్కడ బైసల ఏం జరుగుతున్నదో ఆ బైసలే ఛాలెంజ్ తీసుకున్నాను. కానీ హైడ్రా ఇక్కడ హైడ్రా కోసం కాదు, ఇక్కడ ఉన్నది సుద్దవాగు ప్రాజెక్టులో ఏమన్నా చేద్దామా, అందరం కలిసి ఏం చేద్దామని చెయ్యండి. కానీ ఎక్కడిదో మూసీ నదిని మన దగ్గర ఏంటికి పెంట పెడుతున్నారు. దయచేసి మన కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేసేందుకు ప్రతి ఒక్క నాయకులు సహకరించాలని కోరుతున్నాం. బీజేపీ వాళ్ళు కూడా అందరం కలిసి డెవలప్మెంట్ చేయాలి. కానీ ఎన్నికలలో ఎన్నికల ముచ్చట ఆడదాం. సర్పంచ్ ఎలక్షన్లో సర్పంచ్ వ్యక్తిగతంగానే గెలుస్తాడు కానీ ఏ వ్యక్తి ఏ పార్టీ తోటి గెలవడు. కాబట్టి దయచేసి సర్పంచ్ ఎలక్షన్ల కోసమే మనం ఈ విధంగా ప్రతి గ్రామంకు వెళ్ళి మనం ఏదో ఇద్దాం అనుకుంటే కల్లిబొల్లి మాటలకు ఓలు నమ్మరు. పదిహేను లక్షలు వేస్తా అన్నది వంద రేషన్లు. ఇంకా ఏం మాటలు నడే అవి ఆలోచించుకొని మాట్లాడమని కోరుతున్నాం. జై.
ఇక్కడ రేవంత్ రెడ్డి గారిపై మూసీ నది లోపట డబ్బులు తీసుకున్నాడు అంటున్నాడు మన ఎమ్మెల్యే గారు. మరి అక్కడ ఎక్కడైనా ప్రూఫ్ ఉంటే చూపించాలి ఆయన. ఇంకోటి ఏంటంటే ఇక పని ఏమీ చేయలేదంటున్నాడు. ఏమీ చేయలేదంటే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చుడా చేసింది కాదా నిరుద్యోగులకు? ఎందరో మంది తెలంగాణ కోసం ప్రాణాలు కోల్పోయినారు. మరి అది కనబడతలేదా మీకు? మరి ఇంకా పోతే రెండు లక్షల రుణమాఫీ మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు. మరి భారతీయ జనతా పార్టీ ఇక్కడ మన ముధోల్ కాన్స్టిట్యూన్సీ అనుకుంటే రాష్ట్రంలో కూడా ఏమైనా చేసిందా? లేదు కదా. మరి ఏమి చేయని వాళ్ళు పదిహేను లక్షలు ఇస్తామని ఇవ్వకపోతుంది, మరి రెండు లక్ష రెండు కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తామని అది చేయకపోతుంది. మరి అటువంటి వాళ్ళ తరపు నుంచి మీరు ఎన్నికయ్యి బీజేపీ పార్టీ బొమ్మ మీద గెలిచి దేవుడి పేరు పెట్టుకుని ఎమ్మెల్యే అయ్యి ఇంకా ఇప్పుడు మీరు అబద్ధం మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? జరిగిన వాటికి జరిగినాయని చెప్పండి, మరి జరగలేదు ఎందుకు అంటున్నారు మీరు? కాబట్టి ఇప్పుడు ఇకనైనా కానీ ఎమ్మెల్యే గారు మీరు కొంచెం పునర్విమర్శించుకొని కరెక్ట్ మాట్లాడండి. మాట్లాడడానికి అన్ని అందరికీ హక్కు ఉన్నది. కాబట్టి మీ మీ రేపన్నాడు సమావేశం ఏర్పాటు చేస్తామన్నప్పుడు నిజాలు ఏంటియో మరి మీరేమేం చేసిండ్రో ముధోల్ నియోజకవర్గంలో ప్రజలకు మీరు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉన్నదని చెప్పేసి మనం విషయం.
గౌరవనీయులైన బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చూసి ఒక్క సంవత్సరంలో అభివృద్ధి చేసిన పనులను ఉచిత బస్సు మహిళల కోసం కరెంట్ ఇచ్చాం. మరి ఒక సంవత్సరంలో అన్ని పనులు కావు కాబట్టి ఐదు సంవత్సరంలో ఇందిరమ్మ ఇండ్లు, రుణమాఫీ, రైతు బంధు అన్నీ కూడా ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మా నియోజకవర్గం యొక్క భోసలే నారాయణ పటేల్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి సహాయంతో, ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క సహాయంతో ఈ ముధోల్ తాలూకాని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు తాలూకా ఇన్ఛార్జ్ భోసలే నారాయణరావు పటేల్ ఎల్లప్పుడూ ఈ తాలూకాను అభివృద్ధి పథంలో నడిపిస్తాడని మేము కోరుకుంటున్నాం. అభివృద్ధిని సహకరించండి కానీ అభివృద్ధిని విమర్శకుండా మానుకోవాలని బీజేపీ నాయకులకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. ఏదైతే హైడ్రా గురించి మీరు మాట్లాడుతున్నారో అక్కడ హైడ్రా చేసిన పనులు రేవంత్ రెడ్డికి మీ రాజాసింగ్ ఎమ్మెల్యే బీజేపీ అయినా అతను మెచ్చుకున్నాడు. మరి మీరేమో బీజేపీ ఎమ్మెల్యేని మెచ్చుకుంటే మీరేమో విమర్శిస్తున్నారు. ఇది ఇటువంటి మాటలను మానుకొని అభివృద్ధి కోసం పాటుపడాలని ముధోల్ తాలూకా కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కోరుచున్నాం.